ఈ మూడేమో ఇది కింద వేసుకున్న తర్వాత ఇది తీసేస్తే నెక్స్ట్ ఉన్నటువంటి ఏంటంటే ఈ రెండు ఉంటాయి. ఇదొకటి వచ్చినప్పుడు మీ జేబుకి ఎవరు పెన్ క్యారీ చేయకపోవడమే నా ఉద్దేశంలో ఉత్తమమైనది. ఎందుకొరకంటే మీరు పొరపాటున రాసేటప్పుడు ఏదైనా నా ఉద్దేశంలో బెటర్ అవుతుంది. మనం పొరపాటున ఎందుకొరకంటే ఇవి గతంలో కూడా రకరకాల ఎలక్షన్ పిటిషన్స్ స్కోప్ ఇచ్చినాయి. అటువంటి జరగద్దు అంటే ఒక రెండింటికి మాత్రమే 9 రౌండ్లు వస్తాయి. అయితే ఇక్కడ ఏంటంటే పార్ట్ 2లో ఆ పార్ట్ 2 మీద ఏదైతే సంతకాలు పెట్టిందంటే కొంతమంది పీఓలు అతి ఉత్సాహం ఉన్నోళ్ళు పోలింగ్ కూడా ఏం చేయాలంటే యాక్చువల్గా పార్ట్ 1 మీద సంతకంతో వేసి దానికి అడ్రస్ ట్యాగ్ కట్టి ఇనుప చువ్వ కట్టింది ఉంటుంది, లేదా ఏది ఉంటుందో చూపించండి. చూపించిన తర్వాత ఏమని చెప్పాము. కొంతమంది ఏమో వెనక సైడ్ కూడా వేస్తారు. అంటే వెనక సైడ్ వేయాలి, ముందు సైడ్ వేయాలి, ఖచ్చితంగా దాంట్లో ఆ డిస్టింగ్విష్ మార్క్ వేయమని చెప్పాం. అది ఇంటాక్ట్గా ఉందని చూపించిన తర్వాత వాళ్ళకి చెప్పాలి. ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా హోల్ అవుతుంది. హోల్ అయిన తర్వాత దాన్ని ఇట్లా వెనుకకు లాక్కొని మనం ఆ బాక్స్ లాక్ ఓపెన్ చేస్తాం.
దానికి కంగారు పడుతూ ఏదో దాన్ని అన్ని చేయకండి, సింపుల్గా తీసేయండి అంతే. మీరు అంటే కౌంటింగ్ సూపర్వైజర్ ఏదో అయిపోయింది, దీన్ని ఏదో చేద్దామని తేడా వచ్చినంత మాత్రాన కౌంటింగ్ ఏం ఆగదు. తేడా వచ్చినా కౌంటింగ్ ఎస్ ఏం చెప్తాం, ప్రొసీడింగ్స్లో రాసుకుంటాం, ముందుకు వెళ్ళిపోతాం. ఒకవేళ మనకు ఎవరైనా ఒక ఆయన పాయింట్అవుట్ చేసిండు, సార్ ఫామ్ 16Cలో విన్నింగ్ క్యాండిడేట్కు రన్నింగ్ క్యాండిడేట్కు మార్జిన్ ఎంత ఉందో ఆ తేడా ఉన్నప్పుడు మాత్రమే అది సబ్స్టాన్షియల్ డివియేషన్, అంటే కంప్లీట్గా అది మనకు లేదు రిజల్ట్ డిక్లేర్ చేసే పరిస్థితి ఉండదు అన్నమాట. అంతేగాని 1 or 2 votes ఇంకోటి ఏమన్నా కానీ మనం పెద్దగా ఆగం, ప్రొసీడింగ్ రాసుకుంటాం ఎస్ ఈ విధంగా జరిగింది అని. ఈ విధంగా చూపించిండు మీ ఇట్లా ఇండికేషన్ ఉంటే చాలు, అంతేగాని 1 ఈ విధంగానే ఉండాలి, 2 ఈ విధంగానే ఉండాలి రూల్ కాదు. అది మనం గమనించాలి.